ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. మనస్సును విషయముల నుండి మరలించి ఆత్మయందు స్థాపించుట వలన కలుగు ఫలితమును వచించుచున్నారు. 27వ శ్లోకము. ప్రశాంత మనసంహీనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంత చిత్తుడును కామక్రోధాది రజోగుణ వికారములు లేనివాడును బ్రహ్మ రూపమును పొందినవాడును దోషరహితుడును అగు ఈ ధ్యానయోగిని సర్వోత్తమమగు సుఖము పొందుచున్నది కదా. అట్లు పొందుట శాస్త్ర ప్రసిద్ధమని భావము. వ్యాఖ్య: నిరతిశయ సుఖము ఎవరికి కలుగునో ఇచ్చట వివరింపబడినది. ప్రపంచమున సామాన్య జనులందరూ అనుభవించున్నది ఉత్తమ సుఖము కాదు. దృశ్య వస్తువులందు పూర్ణ సుఖము లేదు. కాలమునకు దేశమునకు లోబడిన సుఖము శాశ్వతమైనది కానేరదు. అది ఇంద్రియ సుఖమైనను హిరణ్యగర్భ సుఖమైనను సరియే. ఆత్మసుఖము ఒకటియే దేశకాల వస్తువులకు లోబడక ఉన్నది. కనుకనే దానిని ఇచట ఉత్తమ సుఖమని పేర్కొనిరి. దీనిని బట్టి తక్కిన సుఖమంతయు నికృష్టమనియే తేలుచున్నది. కావున విజ్ఞులు అద్దానికై యత్నింపక పరిపూర్ణాత్మ సుఖము కొరకే అన్వేషింతురు. ఏ ఏ సాధనలు అవలంబించినచో అట్టి మహోన్నత సుఖమును జీవునకు లభించగలదో ఈ శ్లోకమున తెలియజేయబడినది. మొదటిది, ఒడిదుడుకులు లేకుండా మనస్సును ప్రశాంతముగా నుంచుట. రెండవది, రజోగుణ తమోగుణ వికారములు ఎవియు చిత్తమున లేకుండుట. మూడవది, హృదయమునందు వాసనా మాలిన్యము గాని పాపదోషము గాని ఏమియూ లేకుండుట అను మూడు సాధనలచే మనుజుడు బ్రహ్మస్వరూపుడే కాగలుగును. అత్తరి పైన తెలిపిన ఉత్తమ సుఖము అతనిని వెతుకుతూ వచ్చి అతని పాలిట పడును. లోకములో జనులందరూ సుఖము ఎచట కలదా అని వెతుకుచూ దాని కొరకై పరిగెత్తుచుండ పై సుగుణములు కల యోగిని సుఖమే తనంతట తాను వచ్చి పొందుచున్న అట.
ఆహా, యోగిది ఎట్టి మహోన్నత స్థితియో యోచించుకొనుడు. అట్టి స్థితిని ప్రతివారును పడయవచ్చును. అయితే పైన తెలిపిన మూడు సాధనలను తప్పక ఆచరించవలెను. పరమాత్మను పొందుటకు అడ్డుగోడవలెనున్న ఈ చిత్త మాలిన్యము కలదో దానిని ముందుగా తొలగించవలెను. దృశ్యవాసనను నిర్మూలించి దానిని అకల్మషముగా నునర్చవలెను. అనేక వత్సరములు మూయబడియున్న ఇంటిని ఒక్క పర్యాయము తెరిచి చూచినచో లోన దుమ్ము, బూజి, ఎలుకలు, గబ్బిలములు, పందికొక్కులు, పాములు, తేళ్లు, పిశాచములు కాపురముండి ఉండును. అప్పుడు వానినన్నిటినీ బయటకు గెంటివేసి ఊడ్చి కడిగినప్పుడు మాత్రమే ఆ ఇల్లు నివాసయోగము ఎట్లు కాగలుగును. అట్లే జీవుని ఉపాధి ఎన్ని జన్మల నుండియో అజ్ఞానాంధకారమున మునిగియున్నందున కామక్రోధాది సర్పములు, రాగద్వేషాది మూషికములు దానిలో చేరియున్నవి. అప్పుడు వివేక వైరాగ్య భక్త్యాది సలిలములచే పాప వాసనాధూళిని ప్రక్షాళనమునర్చి జ్ఞాన ప్రకాశమును కలుగచేయుట వలన ఆత్మదేవునకు నివాసయోగ్యమై తనురుచున్నది. మలిన హృదయమునందు భగవంతుడు నివసింపడు. కనుకనే శాంతరజసం అకల్మషం మున్నగు పదముల ద్వారా హృదయ నైర్మల్యము యొక్క ఆవశ్యకతను గీతాచార్యులు నొక్కి ఒక్కానించిరి. ప్రశాంత మనసం అని చెప్పుట వలన మనస్సు ఏ విధమైన ఒడిదుడుకులు చాపల్యము లేక సమముగా ప్రశాంతముగా ఉండవలనని ఉద్బోధింపబడినది. కాబట్టి భగవత్ సాక్షాత్కారమునకు అత్యంతిక సుఖానుభూతికి మనస్సు యొక్క నిశ్చలత్వము నిర్మలత్వము రెండును పరమావశ్యకములని స్పష్టమగుచున్నది. ఇట్టి సుగుణములు కలవాడు సాక్షాత్ బ్రహ్మస్వరూపుడే అగును. ఏలననిన ఆవరణము తొలగినప్పుడు జీవుడు శివుడే అగుచున్నాడు. చిత్తమునందలి దోషములు తొలగిపోయినప్పుడు చిత్తము చిత్తుగా మారును. అనగా చిద్రూపాత్మయందు లయమై బ్రహ్మాకారముగానే చెన్నుందును. కావున అత్తడి జీవుడు బ్రహ్మభూతుడగును. అట్టి బ్రహ్మభూతుని యొద్దకు వెనువెంటనే ఉత్తమ సుఖము పరిగెత్తుకొని వచ్చి చేరును. మోక్షలక్ష్మి అతని మెడలో పూలహారము వేయుచును. కాబట్టి దేనిచే మోక్షము చేకూరునో ఆ ప్రయత్నము అందే దృష్టి నుంచుకొనినచో దానిని సాధించుటయందే దత్తచిత్తుడై ఉన్నచో మోక్షము దానంతట అదియే వచ్చి చేకూరును. అత్తరి తాను కోరకున్నను బ్రహ్మానందము తన కడకు వచ్చియే తీరును. కాబట్టి నాకు ఇంకనూ మోక్షము కలగలేదే, ఆనందము నన్ను పొందలేదే అని ఎవరునూ దిగులు పడనక్కర్లేదు. ఏ క్షణమందు జనులు తమ మనస్సును కల్మషరహితముగా రజోగుణ తమోగుణ వర్జితముగా గావించుకొందురో ఆ క్షణమే సర్వోత్తమ సుఖము వచ్చి వారిని వరించును అని భగవానుడు ఈ శ్లోకమున సర్వులకును అభయముసంగిరి. కావున తత్ప్రయత్నమును ఆచరించి ఆనందానుభూతిని బడిసి జన్మను ధన్యము కావించుకొనవలెను. ప్రశ్న: ప్రపంచములో అన్ని సుఖముల కంటే ఉత్తమ సుఖము ఏది? ఉత్తరము: మోక్ష సుఖము, ఆత్మానందము. ప్రశ్న: దానిని ఎవడు పొందగలడు? ఉత్తరము: ప్రశాంత చిత్తుడు, రజోగుణ తమోగుణ రహితుడు, దోషవర్జితుడు అగువాడు అట్టి ఉత్తమ సుఖమును పొందగలడు. ప్రశ్న: కాబట్టి ఉత్తమ సుఖమును బడియుటకు ఉపాయములు ఏవి? ఉత్తరము: మనస్సును ప్రశాంతముగా ఉంచుకొనవలెను. మనస్సునందలి కామాది రజోగుణ తమోగుణ వికారములను తొలగించవలెను. మనస్సునందు గల వాసనామాలిన్యమును పాపమును పారద్రోలి దానిని దోషరహితముగా చేసుకొనవలెను. ఆత్మధ్యానపరుడు అట్టి నిర్మల చిత్తునకు కలుగు ఫలితమును మరల తెలుపుచున్నారు. 28వ శ్లోకము. యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. ఈ ప్రకారముగా మనస్సును ఎల్లప్పుడూ ఆత్మయందే నిలుపుచు దోషరహితుడగు యోగి బ్రహ్మానుభవ రూపమైన పరమసుఖమును సులభముగా పొందుచున్నాడు. వ్యాఖ్య: బ్రహ్మానందము సులభముగా లభించుటకు ఉపాయము ఇచట చెప్పుచున్నారు. అనేకులు ఈ ప్రశ్ననే అడుగుచుందురు, మోక్షము సులభముగా లభించుటకు మార్గము ఏది అని. దానికి భగవానుడే ఈ శ్లోకమున సమాధానము వసంగిరి. మోక్షము సులభముగా లభించవలననిన రెండు సాధనలను చేయవలెను. మొదటిది, మనసులో గల పాపములను, దుర్గుణములను, కామక్రోధములను పోగొట్టుకొనవలెను. రెండవది, మనస్సును నిరంతరము ఆత్మయందు లయింపచేయుచుండవలెను, ఆత్మధ్యానపరుడై ఉండవలెను. మొట్టమొదట చిత్తమందలి కల్మషము, దోషము దూరీకృతము కావలసి ఉన్నది. విగత కల్మష. ఈ కల్మషరాహిత్యమును గూర్చి భగవానుడు గీతయందు పదే పదే హెచ్చరించుచున్నాడు. ఏలయనిన మలిన చిత్తమున ఆత్మజ్ఞానము ఉదయింపదు, కల్మష చిత్తము ఆత్మయందు లయింపదు. దృశ్యవాసనలు పాపములు గల మనస్సు విజాతీయముగా నుండును. కావున సజాతీయమగు ఆత్మయందు అది కలువదు. కావున దాని అందలి దోషములను ప్రయత్నపూర్వకముగా తొలగించి నిర్మలమునర్చుకొన్నచో ఆత్మయందు లయించిపోవును. వాసనారాహిత్యము, ఆత్మచింతన రెండునూ ఆవశ్యకములే అని ఈ శ్లోకముల చెప్పబడినది. ఒకవైపున చిత్తమును నిర్మలమునర్చుచు మరి ఒక వైపున ఆత్మచింతన చే దానిని ఆత్మయందు విలయమునర్చు ప్రయత్నము చేయుచుండవలెను. ఈ ప్రయత్నమును ఏదియో ఒకానొక కాలమున చేసిన చాలదనియు నిరంతరము చేయుచుండవలెననియు తెలుపబడినది. సదా అను పదము యొక్క అర్థము అదియే. అత్తరి మనుజుడు అతి సులభముగా బ్రహ్మానుభూతిని బడిసి పరమానందమును కైవసము చేసుకొనగలడు. పైన తెలిపిన సాధనలను చేయువారికి బ్రహ్మ సాక్షాత్కారము సులువుగా లభించును. చేయని వారికి ఎంత కష్టపడినను లభించదు. బ్రహ్మ సంస్పర్శం అని చెప్పినందువలన యోగి సాక్షాత్ పరమాత్మను స్పృశించగలడని స్పష్టమగుచున్నది. ప్రపంచమున దృశ్యములో కాలము గడుపు ఏ వ్యక్తి కాని దృశ్య వస్తువు ఏది కాని బ్రహ్మమును తాకలేదు. మిథ్యా వస్తువు సత్యవస్తువును ఎట్లు స్పృశింపగలదు? స్వప్న పదార్థము జాగ్రత్తను తగ్గులు కలదా? నిర్మల చిత్తుడగు ఒక ఆత్మధ్యాన పరాయణుడే బ్రహ్మమును తాకగలడు, బ్రహ్మమందు విలీనము కాగలడు. అత్తరి అతనికి కలుగు సుఖము అంతింత కాదు. యావై భూమా యత్ సుఖం నాల్పే సుఖమస్తి అనునట్లు భూమారూపమగు అనంత సౌఖ్యము అతనికి కలుగును. దృశ్య వస్తువుల అంటి సుఖము ఉండదు. కనుకనే ఆ ఆత్మసుఖమును అత్యంత సుఖం అని ఇచ్చట వర్ణించిరి. హిరణ్య గర్భుని సుఖము కూడా ఆ ఆత్మానంద సాగరమున ఒక బిందువే అని ఉపనిషత్తులు ఘోషించుచున్నవి. ఆ ఆత్మానందమును ఎవరైనను పొందగలరు. పైన తెలిపిన ప్రయత్నములను ఆచరించినచో ఈ జీవితమందే పొందగలరు. ప్రశ్న: మోక్ష సుఖమును సులభముగా పొందుటకు ఉపాయములు ఏవి? ఉత్తరం: మనస్సునందలి పాపవాసనలను దోషములను పోగొట్టుకొనుట, మనస్సును నిరంతరము ఆత్మధ్యానమున లగ్నమునర్చుట. ప్రశ్న: మోక్ష సుఖము ఎట్టిది? ఉత్తరము: నిరతిశయమైనది, బ్రహ్మమును స్పృశించినది, బ్రహ్మానుభవ రూపమైనది.